ఓం నమః శివాయ. శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవి. త్రిపుర సుందరి లేదా మహాత్రిపుర సుందరి. షోడశి లలిత మరియు రాజరాజేశ్వరి రూపాలలో ఒక మహావిద్యలలో ఒక స్వరూపం. సాక్షాత్ ఆదిపరాశక్తి, ముల్లోకాలకి సుందరి కావును త్రిపుర సుందరి అంటారు. పదహారేళ్ల వయసు కల పదహారు వివిధ కోరికలు కలది కావున షోడశి అని పిలుస్తారు. త్రిపుర అనగా ముల్లోకములు, సుందరి అనగా అందమైనది. కావున త్రిపుర సుందరి అంటే ముల్లోకములను పాలించే సుందరి అని అర్థం. అయితే త్రిపుర అనే పదానికి అర్థాలు అనేకం. ఈ దేవతకి ఉన్న మూడు వివిధ రూపాల వలన కూడా ఆ పేరు వచ్చిందని సిద్ధాంతం కలదు. భాస్కరాచార్యులు రచించిన త్రిపుర ఉపనిషత్తులో ఈ దేవత మూడు రూపాల్లో ఉంటుంది. స్థూల, భౌతికం ధ్యాన శ్లోకాల్లో వివరింపబడింది. బహిర్ బహిర్యాంగంతో పూజింపబడుతుంది. సూక్ష్మ అంటే సున్నితం మూలమంత్రాలతో వివరింపబడింది. జపంతో పూజింపబడుతుంది. పర మహోన్నతం అంతర్యాగం యంత్ర మంత్ర ప్రయోగాలతో పూజింపబడుతుంది. కదంబ వృక్షములు అంటే కమిడి చెట్లు వనమందు నివసించునది. ముని సముదాయమును కదంబ వృక్షములను వికసింపచేయు అంటే ఆనందింపచేయు మేఘమాల అయి ఉన్నది. పర్వతముల కంటే ఎత్తైన నితంబు కలది, దేవతా స్త్రీలచే సేవింపబడినది, తామరల వంటి కన్నులు కలది, తొలకరి మబ్బుల వలె నల్లనైనది, మూడు కన్నులు కల పరమేశ్వరుని ఇల్లాలు అగు త్రిపుర సుందరి. పురాత్రయంలో రెండో శక్తి లలితా అమ్మవారు. దేవి ఉపాసకులకు ఈమె ముఖ్య దేవత. త్రిగుణాతీతమైన కామేశ్వరి స్వరూపము అమ్మ. పంచాక్షరీ మహామంత్రానికి అధిష్టానం దేవతగా పూజిస్తారు లలితా మహాత్రిపుర సుందరీ దేవిని. సకల లోకా లోకాతీతమైన కోమలత్వం కలిగిన మాతృమూర్తి అమ్మవారు. చెరకుగడ, విల్లు, పాశాంకుశాలను ధరించిన రూపంలో కుడివైపున సరస్వతీదేవి, ఎడమవైపున లక్ష్మీదేవి సేవలు చేస్తూ ఉండగా లలితాదేవి భక్తులను అనుగ్రహిస్తుంది. దారిద్ర్య దుఃఖాలను తొలగించి సకల ఐశ్వర్య అభీష్టాలను అమ్మవారు సిద్ధింపజేస్తుంది. ఈమె శ్రీ విద్యాస్వరూపిణి, సృష్టి స్థితి సమా సమార్హ స్వరూపిణి. కుంకుమతో నిత్య పూజ చేసే సువాసీనులకు ఈ తల్లి మాంగళ్య సౌభాగ్యాన్ని ప్రసాదిస్తుంది. శ్రీచక్ర ఆరాధన కుంకుమ అర్చన, లలితాష్టో అష్టోత్తరములతో అమ్మని పూజించటం ద్వారా అమ్మ ప్రీతి చెందుతుంది. మాంగళ్య బలాన్ని కోరుతూ సువాసినీలకు పూజ చేయాలి. శ్రీచక్రంలో బిందువు ఒకటిగానే కనిపించినను శాంతమయి అయిన ఆ దేవి శాంతమయి అయిన ఆ దేవి మూడు వివిధ శక్తుల సమాహారము. ఇచ్ఛాశక్తి వామాదేవి, బ్రహ్మ యొక్క దేవేరి. జ్ఞానశక్తి జ్యేష్ఠాదేవి, విష్ణువు యొక్క దేవేరి. క్రియాశక్తి రౌద్రి, శివుడు యొక్క దేవేరి. ఇవన్నీ సాక్షాత్తు అంబికాదేవి యొక్క రూపాంతాలే. లలిత అనగా ఆటలు ఆడునది అని అర్థము. సృష్టి స్థితి మరియు లయములు దేవి యొక్క ఆటలు. మోక్షదాయకాలైన ఏడు క్షేత్రాల క్షేత్రములలో కంచి క్షేత్రం ఒకటి. ఒకసారి వేద వేదాంగ పారంగతుడు అయిన అగస్త్య మహర్షి కంచి క్షేత్రానికి వచ్చి కామాక్షిదేవిని పూజించాడు. అనేక సంవత్సరములు తపస్సు చేశాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు అతడికి హయగ్రీవ రూపంలో ప్రత్యక్షమయ్యి ఏమి కోరిక అని అడుగగా మహర్షి ఆయనకు నమస్కరించి పామరులైన ఈ మానవులు అందరికీ మోక్షాన్ని పొందటానికి సులభమైన మార్గము ఏదైనా ఉంటే దానిని తెలియచేయవలసినదిగా లోక కళ్యాణార్థం విష్ణుమూర్తిని ప్రార్థన చేశాడు. దానికి హయగ్రీవుడు మానవులకు భుక్తిని ముక్తిని, దేవతలకు శక్తిని అనుగ్రహించే తల్లి లలితాపరాశక్తి మాత్రమే అని చెప్పి ఆ లలితా చరిత్రను అగస్త్యుడికి వివరముగా తెలియచేశాడు. అమ్మవారు భండాసురుడు అనే లోకపీడితుడును పరమ కిరాత కిరాతకుడును వధించే ఘట్టములో దేవతలు అందరూ అమ్మని ప్రార్థన చెయ్యగా వారు చేసిన యాగము నుండి చిదగ్ని సంభూతిగా అమ్మ ఆవిర్భవించింది. భండాసురుని వధించటం కోసమే సమస్త లోకాలను, దేవత దేవజాతులను, ప్రకృతిని, ప్రాణకోటిని, వస్తుజాలాన్ని మరలా సృష్టించటం, సంరక్షించటం సంరక్షించుకోవడం కోసమే అమ్మ ఆవిర్భవించింది. ఆ విధంగా ఉద్భవించినది లలితాదేవి శరీరము. ఉదయిస్తున్న వెయ్యి సూర్యుల కాంతి వలె ప్రకాశించింది. అమ్మవారు సృష్టిలో సౌందర్యమంతటికి అవధి. అమ్మకు మించిన సౌందర్యము లేదు. భండాసురుని వధించే కార్యంలో అద్భుతమైన ఆశ్చర్యకరమైన యుద్ధం చేసిన లలితకు కరాంగుళి నఖోత్పన్న నారాయణ దశాకృతి అనే నామం ఏర్పడింది. అమ్మవారి నామాలను నిత్యం స్మరించుకునే వారి ఇంట సమస్తమైన శుభాలు జరుగుతాయి. దేవీ భాగవతం, లలితోపాఖ్యానం నిత్యం పఠన వలన అమ్మ అనుగ్రహాన్ని పొందుతారు భక్తులు. ఓం నమః శివాయ.